Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ ఉపవాసం ఉన్నవాళ్ళు రోజంతా ఆకలి కాకుండా ఉండడానికి ఇది చేసుకొని తినండి, బాగుంటుంది. ముందుగా పచ్చి కొబ్బరిని తీసుకొని తురుముకోవాలి. ఎవరైతే సన్నగా ఉండి లావు కావాలనుకుంటున్నారో వాళ్ళు ఈ రెసిపీని 2 డేస్కి ఒకసారి తిన్నా కూడా లావు అవుతారు. పచ్చి కొబ్బరిని ఈ విధంగా తురుముకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను పెట్టుకోవాలి. అందులోకి 1 కప్ పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. 1 కప్ కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. కాజు ఇంకా కిస్మిస్ని వేసుకోవాలి. దీంట్లో మీ ఇష్టమున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చక్కెరని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 స్పూన్స్ షుగర్ని యాడ్ చేస్తాను. కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బనానాని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. బనానాని కట్ చేసుకొని వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న దాంట్లో మళ్ళీ హాఫ్ కప్ మిల్క్ వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కొబ్బరితో ఈ విధంగా ఈజీగా చేసుకొని ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.